విశాఖ జిల్లా కొత్త గాజువాక హైస్కూల్ రోడ్ కృష్ణానగర్ కొండపై వేంచేసి ఉన్న శ్రీ విజయ దుర్గాదేవి ఆలయంలో పదకొండవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఏటా శాస్త్రోక్తంగా నిర్వహించే వేడుకల్లో భాగంగా ఆలయ ప్రాంగణంలో శేష హోమములు, ఉత్సవ విగ్రహాల ఊరేగింపులో భక్తులు వందలాదిగా పాల్గొన్నారు. పంచామృత అభిషేకం అనంతరం నూతన వస్త్రంతో అమ్మవారిని అలంకరించి భక్తులకు దర్శనమించారు. కొండ ప్రాంతంలో వెలసిన ఈ తల్లిని దర్శిస్తే సకల కోర్కెలు నెరవేరుతాయన్నది భక్తుల విశ్వాసం. కృష్ణానగర్, జోగవానిపాలెం, బొజ్జన్న కొండ, పెంటయ్య నగర్, గణేష్ నగర్ ప్రాంతాల మహిళలు ఉదయాన్నే ఆలయానికి చేరుకుని అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవారి సన్నిధిలో వేలాది మంది భక్తులు అన్నప్రసాద వితరణ చేశారు. ఆలయ ధర్మకర్తలు పల్లా కుమార్ యాదవ్, పల్లా సురేష్ కుమార్ యాదవ్, యలమంచిలి మణిలక్ష్మి యాదవ్ల సారథ్యంలో ఈ వేడుకలు నిర్వహించారు.
అమ్మ ముగురమ్మల మూలపటమ్మ శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి యొక్క ఆలయ ఏకాదశ వార్షిక మహోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. ఇప్పటికీ ఈ యొక్క ఆలయం నిర్మించి పదకొండు సంవత్సరాలు అయిందంటే చాలా వింతగానే ఉంది. ఎందుకంటే ఇంకా మొన్న మొన్న నిర్మించినట్టు కూడా అనిపిస్తుంది, కానీ అప్పుడే పదకొండు సంవత్సరాలు అయిపోయింది. అయితే ఆలయ ధర్మకర్త యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క మూడు రోజులు కూడా చాలా వైభవంగా అమ్మవారి యొక్క పూజా మహోత్సవ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. నిన్న శ్రావణ పౌర్ణమి నుండి ప్రారంభమయ్యి ఈ యొక్క వార్షిక మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నవి. ముందుగా విఘ్నేశ్వర పూజతో ప్రారంభించి ఈరోజు మహాపూర్ణావతి, అలాగే అన్నదానము, నిన్న అమ్మవారి యొక్క అష్టోత్తర శతకలశ తిరువీధి మహోత్సవ కార్యక్రమం కూడా చాలా ఘనంగా జరిగింది. ఈ యొక్క మూడు రోజులు జరిగినటువంటి కార్యక్రమాలకి భక్తులు ఏమైనా మంది, అలాగే ఆలయ ధర్మకర్తలు కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించి ఆ యొక్క అమ్మవారి యొక్క కార్యక్రమాన్ని చాలా ఘనంగా జరిపించారు. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఆ యొక్క అమ్మవారి యొక్క దయతో ఆలయ అభివృద్ధి చెందుతూ మేము ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఓం శ్రీ మాత్రే.
ఆలయం సిక్స్టీ సెవెంత్ వార్డ్ కృష్ణానగర్లో నా తండ్రి గారు అయినటువంటి కీర్తిశేషులు పల్లా అప్పలరాజు గారితో నిర్మించమైనది. ఆయన గత నాలుగు సంవత్సరాల క్రితం కాలం చెందారు. ఆయన తదనంతరం మేము ధర్మకర్తలుగా వ్యవహరిస్తున్నాం. ఆయన హిందుస్థాన్ జింక్లో ఫోర్మెన్గా చేసి రిటైర్ అయిన తర్వాత ఆయనకు వచ్చిన అమౌంట్లో కొంత వెచ్చించి ఈ యొక్క మందిరం ఏదైతే ఆయన స్వతహాగా సొంత ఖర్చులతో నిర్మించడం జరిగింది. అలాగే ఆయన ఒక అడుగుజాడలో మేము ఇప్పటిదాకా నడుచుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క పండగ ఏదైతే ఉందో అది ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి జరిపించడం జరుగుతుంది. అందులో భాగంగా మొన్న వరలక్ష్మి వ్రతం నాడు అమ్మవారికి విశిష్టమైన పూజలు, అలంకరణతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు జరిగినవి. అలాగే నిన్న ఏదైతే ఉందో భారీ ఊరేగింపుతో అమ్మవారికి పుర వీధుల్లో మన కృష్ణానగర్, పెంటనగర్, జోగన్పాలెం వీధుల్లో అమ్మవారిని ఊరేగించడం జరిగింది. అలాగే ఈ రోజు చూసుకుంటే మనకి భారీ ఎత్తున అన్న సమారాధన ఐదు వేల మందికి.
ఆ, జరిపించడం జరుగుతుంది. దీని యొక్క ఆ, నా తండ్రి గారి యొక్క సహ- సహకారంతో ఎల్లవేళ ప్రజల ఆశీస్సులతో ఈ యొక్క టెంపుల్ ని అన్ని వేళ ప్రజలు అన్ని రూపాన ఆశిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే విధంగా అమ్మవారి యొక్క కృపకి ఎల్లవేళ మన కృష్ణానగర్, పెంటనగర్, జోగవానిపాలెం పుర ప్రజలు ఎప్పుడూ కూడా పాత్రలు కాగలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క మందిరానికి ఏ విధమైన ఫండింగ్ లేదండి. నా తండ్రి గారు ఆ, తదనంతరం ఆయన రిటైర్ అయితే వచ్చిన డబ్బులతోని ఒక యాభై లక్షలు వెచ్చించి ఈ యొక్క మందిరాన్ని కట్టడం జరిగింది. అదే విధంగా మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మీరు చూసినట్టయితే ఈ యొక్క పెయింటింగ్ కానివచ్చు, ఈ యొక్క ఊరేగింపు కానివచ్చు, ఈ యొక్క అన్నసంతర్పణ కావచ్చు, ఎవరి దగ్గర నుంచి ఏ విధమైన రుసుములు మనం తీసుకోవడం జరగలేదు. దయతో ఎవరైనా కలిసి కలిగిస్తే మనం వద్దని లేదు, తీసుకోవడం జరుగుతుంది. అంతేగాని మనం ఎవరిని కూడా ఫోర్స్ఫుల్ గా మనం ఏ విధంగా చేయలేదు. ఆ, మీ ధర్మకర్తగా ఈ యొక్క బాధ్యతని సగర్వంగా నిర్వర్తిస్తూ మీ పల్లా సురేష్ కుమార్ యాదవ్ ఇలియాస్.